Hi guys, welcome to one more mini vlog అండి. ఈరోజు మన వ్లాగ్ ఏమంటే మనకి హెల్త్కి ఎంతో ఉపయోగపడే రాగి జావని ఎలా ప్రిపేర్ చేసుకుందామో తెలుసుకుందాం. ముందుగా మనం ఎంతమందికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో అంత వాటర్ని తీసుకొని అందులోనే జీరా వేసి బాగా బాయిల్ చేయాలి. ఇది బాయిల్ అయ్యేలోపు మనం రాగి పిండిని మిక్స్ చేసుకుందాం. నేనైతే 3-4 మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి ఒక 6 స్పూన్స్ రాగి పిండి వేసి దాన్ని చల్లని వాటర్తో ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. హాట్ వాటర్ అయితే ఉండలు కట్టేస్తుందండి. ఇలా వాటర్ బాయిల్ అయ్యేలోపు కలుపుకొని ఇప్పుడు మనం రాగి పిండిని అందులో మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనకి తెల్లని నురగలాగా వస్తుంది. అది మొత్తం తీసేయడం ద్వారా మనకి రాగి జావా అనేది మనకి స్టవ్ మీద పొంగకుండా నీట్గా ఉంటుందండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసి నైట్ అంతా మనం చల్లారబెట్టాలి. ఇలా నైట్ అంతా అలాగే వదిలేయాలి. ఇలా వదిలేయడం ద్వారా రాగి జావ అనేది బాగా పులుస్తుంది. పొద్దున్నే మార్నింగ్కి ఇలా మనం పెరుగుని తీసుకొని పెరుగును ఉండలేకుండా బాగా చిలకొట్టి అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఎంతమంది అయితే తాగుతామో అంత వాటర్ని అయితే మిక్స్ చేసుకొని అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, రుచికి తగినంత సాల్ట్ని కూడా మిక్స్ చేసుకుంటాం. ఇందులోనే మనకి ఉంటే స్వీట్ కార్న్ కానీ, కొత్తిమీర కానీ, క్యారెట్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి నేనైతే రాగి జావని తీసుకుంటానండి. చాలా చాలా హెల్దీ డ్రింకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకు బోన్స్ కానీ హెల్త్ కానీ చాలా
చాలా హెల్తీగా ఉంటారు.